Vinayaka Chavithi రానే వచ్చేసింది. హిందువులంతా ఎంతో భక్తితో పూజించే ఆ బొజ్జ గణపయ్య ప్రతి ఇంట్లోకి వచ్చి భక్తుల సేవలను స్వీకరించేందుకు సిద్ధమయ్యారు. ఇక చాలా మంది భక్తులు తమ ఇంట్లో వినాయకుడిని పెట్టుకోవటానికి సమీపంలోని విగ్రహ తయారీ కేంద్రాలకు వెళ్లి తమకు నచ్చిన గణపతి ప్రతిమను తెచ్చుకుంటున్నారు. అయితే ప్రకృతి ప్రేమికులంతా మట్టి గణపతికే ప్రాధాన్యతనిస్తారు. మన ఇంట్లోనే చక్కగా మట్టితో సహజ రంగులతో వినాయకుడిని అందంగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు మార్కెట్లో వినాయకుడి ప్రతిమలు తయారు చేసుకోవడానికి మౌల్డ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. వాటిని తీసుకొచ్చి అలాగే బంకమట్టిని తెచ్చుకుంటే అద్భుతంగా వినాయకుడిని తయారు చేసుకోవచ్చు. మనకు దొరికే కూరగాయలు, పువ్వుల నుంచి సహజమైన రంగులు చాలా వస్తాయి. వాటిని వినియోగిస్తే అందమైన గణపతి సిద్ధమవుతాడు. పైగా పర్యావరణానికి సైతం మట్టి గణపతి కారణంగా ఎలాంటి నష్టమూ వాటిల్లదు. ఒకవేళ ఓండ్రు మట్టి దొరకలేదంటే పరిస్థితి ఏమిటని అనుకోవచ్చు. పసుపుతో చక్కగా గణపతిని తయారు చేసి ఇంట్లోని లవంగాలు లేదంటే మిరియాలతో కళ్లను పెట్టవచ్చు. దీంతో వినాయకుడు చాలా అందంగా తయారవుతాడు. ఇక సహజమైన రంగులు ఉండనే ఉన్నాయి. అంటే ఆకుల నుంచి, కూరగాయలు, పువ్వుల నుంచి రకరకాల రంగులు మనకు అందుబాటులో ఉంటాయి. వాటితో ఆకర్షణీయంగా విఘ్నేశ్వరుడిని తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసిన వినాయకుడిని నిమజ్జనం చేయటం వల్ల నీరు కలుషితం కాదు. పైగా పర్యావరణానికి వచ్చే నష్టము ఏమీ లేదు. అంతేకాకుండా మన చేతితో తయారు చేసుకుంటే ఆ తృప్తే వేరుగా ఉంటుంది. కాబట్టి భక్తులంతా హానికరమైన కెమికల్స్తో తయారు చేసిన గణపతి కంటే ఇంట్లోనే ప్రకృతికి దగ్గరగా ఉండే గణపతి ప్రతిమను తయారు చేసుకుని పూజించటం మేలు.